శ్రీకాకుళం పాలకొండ ఏటీఎం కార్డులను క్లోనింగ్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్న మహారాష్ట్రకు చెందిన ఇద్దరు నేరగాళ్లను పాలకొండ పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేశారు. ముంబైకి చెందిన విజయ్ ద్విదే విజయ్ ద్వివేది, అఫ్సర్ ఖాన్ అనే ఇద్దరు నేరగాళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏటీఎం కార్డు క్లోనింగ్ చేస్తూ వృద్ధులు, నిర్లక్ష్యరాశీలు ప్రధాన టార్గెట్గా మోసం చేయడం వీరి నేర ప్రవృత్తి. జనవరి పదిహేడో తేదీన పాలకొండ ఎస్బీఐ ఏటీఎం నమోదైన కేసు ఆధారంగా డీఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలోని పోలీసు బృందం ఎంక్వైరీ చేసి మళ్లీ నేరానికి పాల్పడడానికి పాలకొండ వచ్చిన వీరిద్దరిని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా డీఎస్పీ రాంబాబు మాట్లాడుతూ జనవరి పదిహేనున థామస్ అనే వ్యక్తి వద్ద నుండి అకౌంట్లోని డబ్బులు విత్డ్రా చేస్తున్నట్టు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. ముంబైకి చెందిన ఇద్దరు క్రిమినల్స్ ని పాలకొండలో మరోసారి నేరానికి వచ్చినప్పుడు పట్టుకున్నామని తెలిపారు. నిందితుల వద్ద నుండి నాలుగు లక్షల పదివేల రూపాయల నగదు, స్విఫ్ట్ కార్, రెండు మొబైల్ ఫోన్లతో పాటు నేరానికి పాల్పడేందుకు ఉపయోగిస్తున్న seventy eight A T M cards recovery చేసినట్టు తెలిపారు.
కొంచెం మొబైల్ మార్చి మార్చేసాను.
వద్దులేండి, ఆ ఐఎంఈ నెంబర్కి చచ్చిపోతాం మనము.
అది అదేంటది?
నాకు లెక్క సార్.
కాదు, మనకి ఇన్ని గ్రూపులు ఉన్నాయి కదా, ఒకటి ఫోటో తీసి పెడితే అయిపోద్ది కదా.
వివిధ యాంగిల్స్
ఆఫీసులో
ఈ ఈ- ఈ- ఈ process ఏదో సినిమా ఉంది కదా, ఏదో సినిమా ఉంది process.
H D F C, Andhra Bank,
Old
Bank of Baroda.
ఈ సినిమా
అలాగే ఇస్తారు. వంద మంది వెళ్ళి వాళ్ళు అలాగే ఇస్తారు.
క్రెడిట్ కార్డు లేవా?
ఉండండి సార్,
Credit A T M card.
చూడండి, మీ పేరు ఏంటండి?
అందరికీ యాక్చువల్ మాకు పాలకొండ పోలీస్ స్టేషన్లో crime number six by twenty five three eighteen clause four B N S act కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఒకటో నెలలో అది సౌరపు థామస్ గారని ఆయన ఇచ్చారు, seventy four years retired H M. ఈయన ఏంటంటే ఏటీఎం దగ్గర కొంతమంది అంటే కార్డు ఆయన కార్డు మార్చి వేరే కార్డు పెట్టేసి నేను ఏటీఎం విత్డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు ఏటీఎం ఆపరేషన్స్ కొద్దిగా అంటే సరిగా చేయలేని పక్షంలో హెల్ప్ చేస్తారని చేసి ఒక వ్యక్తి కొంతమంది వ్యక్తులు ఇది చేశారు, నా కార్డు మార్చేసి పట్టుకుని వెళ్ళిపోయారు. తర్వాత దాంట్లో నుంచి నాకు అమౌంట్ అది కట్ అయిపోయిందని చెప్పి మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని బేస్ చేసుకుని మనం కేసు రిజిస్టర్ చేసి పాలకొండ పిఎస్ చేసుకుని ఎస్ఐ గారు అండ్ టీము సిఐ గారు ఆధ్వర్యంలో ఇది అతను వచ్చిన సీసీ ఫుటేజ్ ఆధారంగాను వాళ్ళు వాడిన సీసీ అంటే సెల్ ఫోన్లో ఉన్న అనాలిసిస్ ఆధారంగాను మనం ఈ ట్రేస్ చేయడం జరిగింది. ఇది వీళ్ళు ముద్దాయిలు ఏంటంటే విజయ్ ద్వివేది అని అతను, అలాగే అఫ్సర్ ఖాన్ అని, వీళ్ళిద్దరు కూడా ముంబైకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు అక్కడ
ప్రైజ్ ప్రైజ్
ముంబైకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు అక్కడ కార్ డ్రైవర్స్గా చేస్తున్నారు. మళ్ళీ సేమ్ సిమిలర్ అఫెన్స్ మనకి ఇక్కడ మళ్ళీ ఇదే లొకాలిటీలో చేయడానికి వచ్చినప్పుడు ఇప్పుడు వెహికల్ చెకింగ్లో ఈరోజు మనం ఐదు గంటలకి వీళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. అయితే ఆ గతంలో మనం చేసినప్పుడు ఇలా ఫుటేజెస్ ఉండడం వల్ల మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. బ్యాంకుల దగ్గర ఉన్న సీసీ కెమెరాలో ఉన్నటువంటి ఫుటేజెస్ ఆధారంగా వీళ్ళని మనం వెహికల్ చెకింగ్లో ఐడెంటిఫై చేసి వాళ్ళు పట్టుకొని మనం ఇంటర్గేట్ చేస్తే దానికి సంబంధించినటువంటి అప్పుడు ఎలా చేశారు నేరం అనేది కూడా వాళ్ళు ఒప్పందం ఒప్పుకొని దాంట్లో పోయినటువంటి అమౌంట్ని కూడా రికవర్ చేయడం జరిగింది. అది వీళ్ళు అక్కడి నుంచి కూడా మోటార్ కార్లు అంటే ఫోర్ వీలర్నే వాడతారు. అక్కడ అక్కడక్కడ వెళ్తూ స్టే చేస్తూ ఎక్కడైతే పాసిబిలిటీస్ ఉన్నాయో సీనియర్ సిటిజన్స్ దగ్గర చేసుకుంటూ వెళ్తుంటారు. అలాగే శ్రీకాకుళంలోనూ చిత్తూరు చిత్తూరు మదనపల్లి ఏరియాలో కూడా కొన్ని చేసినట్టు మన దగ్గర చెప్తున్నారు.
మదనపల్లి
ఇది వీళ్ళని అరెస్ట్ చేసి మనం రిమాండ్కి పంపడం జరుగుతుంది. మదనపల్లి ఏరియాలో కూడా చేశారని చెప్తున్నారు. ఇది ఒకసారి మళ్ళీ మేము కూడా రికార్డ్స్లో వెరిఫై చేసి ఇంకేమైనా ఉన్నాయేమో చూస్తాం. అంటే ఇప్పుడే ఈరోజు మనకు దొరికారు వీళ్ళు. ఫైవ్ ఓ క్లాక్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన మాకు సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా ఇప్పుడు వెరిఫై చేసి ఇంకెక్కడన్నా ఏమైనా ఉన్నాయో అవి కూడా వెరిఫై చేస్తాం.
పైన ఏటీఎం ఇంకేదైనా
ఏటీఎమ్స్ దగ్గర వీళ్ళు వెళ్ళి క్యూలో నించుంటారు. ఏదైనా క్యూలో ఉన్నారు కానీ ఎవరన్నా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి సీనియర్ సిటిజన్స్కి ఏటీఎం కార్డులో హెల్ప్ చేసినట్టు వాళ్ళకి సరిగా రాదు కాబట్టి హెల్ప్ చేసినట్టు యాక్ట్ చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్న ఏటీఎం కార్డు తీసుకొని వీళ్ళ చేతిలో ఉన్నటువంటి ఫేక్ కార్డు వాళ్ళకి ఇచ్చేస్తారు, చేంజ్ చేసేస్తారు. వాళ్ళ కార్డు చూస్తారు. వాళ్ళు ఆపరేట్ చేసినప్పుడు ఆ పిన్ అది కూడా వీళ్ళు అబ్జర్వ్ చేస్తారు. చేసి ఆ పిన్ని తీసుకుని ఇమీడియట్గా వీళ్ళు వేరే ఏటీఎం కానీ లేకపోతే ఎక్కడన్నా వేరే షాప్స్లో కానీ షాపింగ్ చేయడం కానీ అక్కడ ఉన్న ఏరియాని బట్టి అది చేసుకొని దాన్ని అక్కడున్న ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ లాగేసుకుంటారు ఆ లిమిట్కు సంబంధించి ఉన్నది. అలాగే మన పాలకొండ కేసులో మనకి నాలుగు లక్షల ఎంత మొత్తం
పదిహేను నాలుగు లక్షల
పదివేల ఐదు వందల రూపాయలు పోయింది సార్. నాలుగు లక్షల పదివేలు
ఇది పోయింది. మనం కేసులో నాలుగు లక్షల పదివేల రూపాయలు మనం సీజ్ చేయడం జరిగింది. నాలుగు లక్షల పదివేల ఐదు వందలు పోయింది మనకి, నాలుగు లక్షల పదివేలు. అది మిగిలిన శ్రీకాకుళంలో కూడా వీళ్ళు కొన్ని చోట్ల చేసామని చెప్తున్నారు, అది ఇంకా వెరిఫై చేయాల్సి ఉంది. అలాగే మదనపల్లిలో కూడా వీళ్ళు చేసామని చెప్తున్నారు, అది కూడా వెరిఫై చేయాల్సి ఉంది. ఇంకెక్కడన్నా చేశారో అవి కూడా వెరిఫై చేస్తాం. చేసి వీళ్ళని రిమాండ్కి కూడా మనము పంపిస్తున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
Okay sir.
ఇది ఉందో అది కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే కారు, వీళ్ళు నేరానికి వచ్చినప్పుడు ఉపయోగించిన car, mobile phones, A T M cards, fake A T M అంటే ఫేక్ కాదు, వీళ్ళ వీళ్ళ దగ్గర డెబ్బై ఎనిమిది ఏటీఎం కార్డ్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అది ఏంటి వీళ్ళని ఇప్పుడు అన్ని మిగిలిన రికార్డ్స్ అన్ని వాడి రిమాండ్ కూడా ఇప్పుడు పంపిస్తున్నాము. ఏమన్నా
ఎక్కడైనా తగల
ఏం చేయాలి?
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
Light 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 light.
ఒక అఫ్సర్ ఖాన్, ఇంకొకడు విజయ్ ద్వివేది.
కార్ ప్లేయర్స్
అవును సార్.
సార్ ఒకసారి చూపించండి సార్.
ఎస్ఐ అండ్ వాళ్ళ టీంకి, అలాగే సిఐ గారి పర్యవేక్షణ అంతా వీళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి చేసినందుకు ఈ టీం అందరిని కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు అంటే తెలియజేస్తున్నాము. ఈ ఈ మంచి రికవరీ కూడా చేశారు వీళ్ళు. టీం అందరు, పోలీసులు అందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం.
Thanks.